Hi, hello, welcome to ARK Telugu TV. నేను మీ ఆద్య. కోలీవుడ్ స్టార్ హీరో ఇలయ దళపతి విజయ్ హీరోగా, మీనాక్షి చౌదరి హీరోయిన్గా దర్శకుడు వెంకట్ ప్రభు తెరకెక్కిస్తున్న భారీ చిత్రం గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ కోసం అందరికీ తెలిసిందే. మరి రీసెంట్గానే మేకర్స్ సినిమా రిలీజ్ డేట్ని కూడా లాక్ చేయడంతో ఆసక్తిగా అంతా ఆ డేట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక దీని తర్వాత వెంటనే మరో అప్డేట్ అంటూ కూడా నిర్మాతలు హింట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు దీనిపై క్లియర్ టాక్ వినిపిస్తోంది. దీని ప్రకారం ఈ సినిమా ఫస్ట్ సింగిల్ ఈ 2 రోజుల్లోనే రానున్నట్టుగా వినిపిస్తుంది. వెంకట ప్రభు సంగీత దర్శకుడు యువన్ శంకర్ రాజా కాంబినేషన్లో సాలిడ్ ఆల్బమ్స్ ఉన్నాయి. దీంతో గోట్పై కూడా మంచి అంచనాలు ఉన్నాయి. మరి ఈ సినిమా ఫస్ట్ సాంగ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఈ చిత్రంలో విజయ్ డ్యూయల్ రోల్ చేస్తుండగా ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ ఏడాది సెప్టెంబర్ 5న సినిమా పాన్ ఇండియా భాషలో రిలీజ్ కాబోతుంది.